Hi friends, welcome to my channel. మేమైతే శివరాత్రికి అయితే కర్మన్ ఘాట్ శ్రీ అభయాంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక్కడైతే అభిషేకాలు పూజలు అయితే చాలా ఘనంగా నిర్వహించారు. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. చారిత్రాత్మక విశేషాలు వచ్చేసి గోల్కొండ రాజు రెండవ ప్రతాపరుద్రుడు క్రీస్తు పద్నాలుగు వందల నలభై మూడులో సైన్య సమేతంగా నాడు hyderabad అని పిలువబడే చెల్సింగు బయలుదేరాడట. వేటలో అలసిపోయిన అప్పటి అరణ్య ప్రాంతమైన లక్ష్మీపురం అంటే ఈనాడు కర్మన్ ఘాట్, ఇదే ప్రాంతాన్ని కర్మన్ ఘాట్ అంటున్నారు. అప్పట్లో అయితే లక్ష్మీపురం అని పిలిచేవాళ్ళు. అలసిపోయిన రాజు ఒక బండరాయి మీద విశ్రాంతి తీసుకున్నాడట. అప్పుడు ఒక పులి గాండ్రింపు మహారాజుకి వినపడింది. ఉలిక్కిపడి గాండ్రింపు వచ్చిన దిశ వైపు వెళ్ళాడంట రాజు. అక్కడ ఏమీ కనిపించకపోవడంతో తిరిగి వచ్చి ఆ బండరాయి మీదే చేరాడట. మరొక్కసారి పులి గాండ్రింపు శబ్దం అయితే వినపడిందంట. మరొకసారి పులి గాండ్రింపు వినపడిందంట. శబ్దం వైపు దిశగా నమస్కారం చేస్తూ కుంటూ ప్రతాపరుద్రుడు వెళ్ళాడు. చేతిలో విల్లును కింద పడేశాడంట. అప్పుడు శ్రీరామ్ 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 అని మూడుసార్లు గంభీరనాదం వినిపించిందంట. రాజు అయోమయంలో పడిపోయాడంట. మళ్ళీ దండం పెట్టుకొని ఆ వైపుగా వెళ్ళాడు. స్వామి నాకు కనిపించు అని వేడుకున్నాడట. అప్పుడు నీ జ్ఞాననేత్రలో చూడు, నేను కనిపిస్తాను అన్న మాట వినిపించింది రాజుకి. రాజు పద్మాసనం వేసుకొని జ్ఞానుడయ్యాడంట. కొద్దిసేపటికే లే నాయనా, నేను నీకు కనిపిస్తాను అనే ఆ శరీర వాకు వినిపించింది. ప్రతాపరుద్రుడు ఆశ్చర్యంతో కళ్ళు తెరిచి చూశాడు. అక్కడ ఆకులు అలములను తొలగించి చూశాడంట. వాటి కింద స్వయంభుగా వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి దివ్య విగ్రహం కనిపించింది. అప్పుడు రాజు చాలా ఆనందంతో గోల్కొండకు బయలుదేరాడట. అప్పుడు ఆ రాజు ఒకటే నిర్ణయించుకున్నారంట, ఆంజనేయ స్వామి విగ్రహంని ఇక్కడ ప్రతిష్ఠించి టెం దేవాలయాన్ని కట్టించి కర్మన్ ఘాట్గా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపులే కాకుండా లక్ష్మీదేవి, సరస్వతీదేవి, శివాలయం, శివుడు టెంపుల్, వినాయకుడు టెంపులు, కృష్ణుడు టెంపులు, ఇంకా చాలా టెంపుల్స్ అయితే కూడా ఉన్నాయి. ప్రతి మంగళవారం రోజైతే ఇక్కడ ఆంజనేయ స్వామికి ఘనంగా పూజలు నిర్వహిస్తారు. భక్తులు కూడా చాలా రద్దీగా ఉంటారు మంగళవారం రోజు. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేశారు. దేవుడికి కళ్యాణం కూడా చేస్తారు. శ్రీరాముల వారి కళ్యాణం కూడా ఇక్కడ జరిపిస్తారు.
నా ఛా నా వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చూసారా, ఇది శివరాత్రి రోజు అయితే తీసుకుని తీసిన వీడియో. అభిషేకం చాలా బాగా జరిపిస్తూ జరిపిస్తారు టెంపుల్లో. చూసారా, చాలామంది జనం వచ్చారు. అలాగే క్యూ లైన్ కూడా ఏర్పాటు చేశారు. శివాలయంలోకి వెళ్ళడానికి దారి ఇది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి మంగళవారం అన్నదానాలు ఇంకా చాలా ఘనంగా పూజలు అయితే చేస్తారు ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి అయితే విచ్చేయండి. ఇక్కడ సరస్వతీదేవి విగ్రహం కూడా ఉంది. అక్షరాభ్యాసం చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అక్షరాభ్యాసం చేయించుకోవచ్చు. ఇది దర్శనం అయిపోయాక వెళ్తున్నాము. గోపురం దారిది. ఇక్కడే కొబ్బరికాయలు, పూలు, పండ్లు అన్నీ అమ్ముతారు. చూసారా గోపురం. పార్కింగ్ సదుపాయం కూడా ఉంది ఫ్రెండ్స్. శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం, కర్మన్ఘాట్, hyderabad. ఆంజనేయ స్వామి అయితే ఇలా కొలువై ఉంటాడు లోపట. Bye friends, thank you.